హలో
చెప్పండి సార్.
సార్, నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నేను అన్పాసివ్ ఫౌండర్ సార్. మిమ్మల్ని మీట్ అయ్యాను సార్ ఒకసారి అహో అహోబిలం వస్తుంటే ఆలగడ్డ నుంచి
ఓకే ఓకే, బాగున్నారా?
నరసాపురం దగ్గర మీట్ అయినా సార్.
రైట్ రైట్ రైట్, గుర్తున్నారు. మధ్యలో మీ కాలికి కూడా దెబ్బ తగిలిందని ఏదో చెప్పారు కదా,
అవును సార్, అవును సార్.
గుర్తుపట్టారు. ఏం విశేషాలు?
ఏం లేదు సార్, సైబర్ క్రైమ్ జరిగింది సార్ ఈరోజు నాదే.
అవునా?
అవును సార్, నా భార్య అకౌంట్లో పొదుపులో లక్ష రూపాయలు అకౌంట్ వేసినారు సార్. అది ఈరోజు యాభై వేలు కట్ అయినట్టు వచ్చింది సార్.
మరి బ్యాంక్ వెళ్ళారా?
ఇప్పుడు నేను నేను టెంపుల్ పోయినా ప్రజెంట్ మా భార్య ఇంటికాంచి కాల్ చేసి ఇప్పుడు మెసేజ్ వచ్చిందండి సార్.
కాదు, అట్లా ఎట్లా కట్ అవుతాయి?
ఏమో సార్ మరి మొన్న ఏం జరిగిందంటే
ఒకసారి చెప్పండి చెప్పండి చెప్పండి.
మొన్న అదే బీజేపీ వాళ్ళు రీఛార్జ్ చేస్తున్నారంటే లింకు నేనే వచ్చింది సార్.
అరే,
అది అది కూడా నన్న ఈరోజు కట్టింది సార్ అమౌంట్.
బీజేపీ వాళ్ళు రీఛార్జ్ చేస్తున్నారా? నరేంద్ర సారీ అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ కొడుకు పెళ్లి దానికి
లే ప్రధాని మోడీ సార్.
సార్ ఏ లింకులు పడితే ఆ లింకులు మీరు ఊరికినే రీఛార్జ్ చేయండి సార్.
సార్ ప్రతిరోజు నేను మాధవరెడ్డి పెట్టే పోస్ట్ చూస్తాను సార్, నేనే పొరపాటు ఉన్నా సార్.
సరే, మీరు మీకు దగ్గరలో ఉన్న స్టేషన్లో లేకపోతే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి సైబర్ క్రైమ్ కంప్లైంట్ చేయండి. అవైతే వచ్చే అవకాశం చాలా తక్కువ.
One nine zero three sir,
One nine one nine three zero
one nine three zero. మరి సెల్లు హ్యాక్ అయినట్టే కదా సార్? ఇంకా
అంతే కదా,
సెల్లు హ్యాక్ అయినట్టేనా అంటే
అంతేగా.
మరి ఎట్లా సార్ మార్చాలి నా సెల్లు అది స్విచ్ ఆఫ్ చేద్దాం.
అది ఆ ఫోన్ ఆ ఫోన్లో అన్నీ కూడా ఫోన్ నెంబర్లు అన్నీ కూడా బ్యాకప్ తీసుకొని జీమెయిల్లోకి ఎక్కించుకొని తర్వాత ఫోన్ని ఫార్మేట్ చేసేయండి.
సర్లే సార్.
ఓకేనా?
Okay sir.
Right అండి, జాగ్రత్త అండి.
మీ తర్వాత
ఏ లింకులు పడితే ఏముండి మోడీ గారు తర్వాత ఆడు ఈడు ఎందుకు ఎందుకు లింకులు పంపిస్తారండి మనకి రీఛార్జ్ చేసుకోమని చెప్పి చెప్పండి.
ఏమో సార్, నేను నేను ఫోన్ నా భార్య ఫోన్ సార్.
ఇంత పొరపాటు ఎలా చేస్తారు మీరు? నా గ్రూప్లో ఉన్నారా లేరా?
ఉన్నా సార్, నీ గ్రూప్లో ఉన్నా, అన్ని గ్రూప్లలో ఉన్నా సార్.
అన్నీ తెలిసి చేస్తే దానికి భగవంతుడే కాపాడాలి మనల్ని. సరే అండి, నా నెంబర్ కాల్ చేయండి ఇమీడియట్గా. బ్యాంకు కూడా ఫోన్ చేయండి, బ్యాంకు కస్టమర్ కేర్కి ఫోన్ చేయండి, మీ బ్యాంక్ ఏదైతే అది ఇమీడియట్గా ఇమీడియట్గా వెంటనే చేయండి.
సరే సార్, చేస్తా సరే సరే సార్.
రైట్ అండి, thank you.